చేయొచ్చు, పొడుగు వస్తుంది.
వస్తాయంట.
పావు బాగానే ఉంటాయి అంటున్నాడు.
ఏది ఇట్లా పెడతారు అదా అట్లా కదా.
స్ట్రైట్ చేపించి హెయిర్ 350 ఎంత ఉంటదంట, అంతేనంట.
350.
పర్లా, ఏమైనా చేపిద్దాం.
చేపిద్దాం.
పొన్నూరులో ఉంటుందా? ఉండదా?
పొన్నూరులో ఉండిద్దంట, తెనాలిలో ఉండిద్దంట. చేపిస్తే లాంగ్ వస్తుంది, పెరిగిద్ది హెయిర్ అనేది అంటున్నాడు.
లేదు.
అంటే రింగ్ అనేది పోయిద్దా?
పద్దా కూర ఒకసారి చేపిస్తే అంతే ఉండిద్ది అంటే, ఆహా, లేదు పోయిద్ది అంటున్నాడు.
ఒక్కసారికి
ఒకసారి అంటే ఇది పోతుంది.
350యా? పెద్దలకైనా అదేనా?
తెలియదు ఎందుకు, నేనే చేపించుకోవాలి వీళ్ళతో పాటు ఒకేసారి. నా జుట్టు కూడా కొంచెం పొడుగు వస్తాయి.
నీకెందుకు ఆ పిల్లకి చెప్పి
ఆయన చూడు, నీకెందుకు ముందు అవల్ల చేపి అంటున్నాడు.
పిల్ల ఇంటికి సాఫీగా వస్తుంది.
చేపిస్తాను. పువ్వులు పొన్నూరులో కొంటాలేపా, పద.
ఒక పువ్వు గులాబీ పువ్వు కొనిపెట్టు.
ఇద్దరు ఖుషి.
పా వెళ్దాం పా. ఇదిగో పుట్టాడు కాస్త కాదు.
యాటిట్యూడ్ ఖుషీకి.
ఇదిగా డ్రెస్ ఆడి బాగుందా? నువ్వేగా తీసుకుంది వాళ్ళు, బాగుందంటే నువ్వు అంటావు ఏంది? ఇదిగో.
బాగుంది
నిద్రపోయాడా?
అనంట.
నిద్రపోతున్నాడా?
ఊపు అత్త ఊపు.
నిద్రపోవాలి ఆడు. ఇవాళ కడుపులో ఎత్తులేదు ఆడికి.
సర్లేరా.
తాగటం కూర్చోవటం అదే పని పొద్దున.
దా దా దా.
బాయ్ నాన్న, సాయంత్రం వస్తాను, బాయ్.
బట్టలు చేస్తావా?
బాయ్ చెప్తున్నాడు అది చెయ్యి బాయ్ చెప్తున్నాడు నాకు. ఇంటి దగ్గరికి వెళ్ళి బావ అయితే అన్నం తినేసాడండి. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరదాం. ఇంకా ఏంటి కొంతమంది అమ్మేసేసుకున్నారు, ఇప్పుడు ఇంకా ఎండ పోస్తున్నారు. అమ్మా స్టార్ట్ అయితే నేను పని కన్నా పోతాను అయ్యాడ. అసలు ఎక్కడుంటారు ఎక్కడుంటారు అనుకున్నా కానీ సౌత్ ఇండియాలో 150 మెంబర్స్ వర్కర్స్ వచ్చారండి. అసలు చాలా మంది.
అంతమంది చూశారు
ఏమో చూయించ నీకు కుదరలేదు అసలు.
చాలు, అంతకన్నా పెద్ద పెద్ద మాల్స్కి అంతమంది కట్టుకోరు.
చూసే వాళ్ళకన్నా కానీ అక్కడ వర్క్ చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అసలు 150 మెంబర్స్ ఉన్నారు.
సెక్యూరిటీ చూసావా? 10 మంది పైన ఉంటారు రోడ్డు మీద.
అది ఫస్ట్ లో కదా అలా ఆర్భాటాలు పెట్టారు, తర్వాత వెళ్ళే కొంది తగ్గించేస్తారేమోలే. ఇది ఇక బాటిల్స్ కంపెనీ. నేను నిజంగా
అదే వాటర్ బాటిల్
ఇంకా స్టార్ట్ అవ్వలేదుగా ఏమి.
ఇంకా చేయలే ఏందో మరి, లెటర్లు వేస్తే ఉంటారు.
చేస్తే చేస్తే జాయిన్ అవ్వచ్చు అయ్యా. ఇదిగోండి, ఇది అయితే బాటిల్స్ కంపెనీ అంట, స్టార్ట్ చేయలేదు ఇంకా.
మ్యానుఫ్యాక్చరింగ్
బాటిల్స్ మ్యానుఫ్యాక్చరింగ్.
గాలి
ఇటా
ఏం అర్థం కాదు.
నానమ్మ వాళ్ళ ఊరి మీద నుంచి అయితే వెళ్తున్నా.
అదంతా పోస్తున్నారు కదా. దిగ్గోండి, ఈ రోడ్ ఐడియా ఉండే ఉంటది మీకు, చాలా సార్లు వెళ్ళి ఉంటాం ఇటు సైడ్. బండి ఊగితే ఊగుతుంది ఫోను.
కొంచెం గట్టి పడుతుంది. చెయ్యి పట్టుకోడు నువ్వు ఊగినా
నువ్వు బాడీలో పార్ట్ కాదా ఏంది అది?
గట్టి గట్టి పట్టు. ఏ బాడీ ఊపింది ఇట్లా ఎట్లా పట్టు అట్లా ఆ విధంగా.
అది ఊగిద్దిలే.
డాడీ, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి.
రోడ్ వేసుకెళ్తుంది.
దాని వెనక బాగయ్యా, ముందు బా.
డాడీ, నీ దగ్గర డబ్బులే ఉన్నాయి. డబ్బులు సాయంత్రం దాకా ఉంచుకుంటా. నా స్కూల్కి తీసుకెళ్తా.
ప్లేస్ అయితే మీకు తెలిసే ఉంటది, మా నానమ్మ వాళ్ళ ఊరు అనమాట. అంటే బావ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు తాళ్ళపాలెం. ఈ ఏరియాస్ మొత్తం బాగా చిన్నప్పుడు అయితే బాగా తిరిగేవాళ్ళం.
నాకా ఎంత బాగుంటుంది జాగ్రత్త చూపిస్తాం కదా.
ఏంటది దగ్గరకు వదిన కూడా వచ్చింది.
ఇంటికి వెళ్తే అప్పుడు వెళ్దాం.
ఇటే అనమాట నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది. ఈ పిల్లకి అది కూడా తెలుసు.
ఏ ఊరికి వచ్చింది? ఏ ఊరికి?
అదను ఏదో ఒకటి చూడు.
డాడీ, డాడీ, నాకు తీసుకోపో.
పొన్నూరు అయితే ఎంటర్ అయిపోయామన్నమాట.
ఏంటిది?
ఓ అరవకు అరవకు, అటు చూడు పడతావు, పట్టుకో డాడీని. Big star.
చాలా మంది ఉన్నారు.
పిల్ల పుట్టినాక ఎన్నో తారీఖు
ఆ?
పోలీసులు ఇదే ఫస్టారా? అంతకుముందు ఎవరు వేయించారా?
ఏంటది? పోలియో ఒకసారి వేయించినట్టు గుర్తుంది. కేకా డాడీ తీసుకుంటున్నాడు పో. ఏంటి?
కాదు, తగిలించింది.
నేను ఎంత దుమ్ముంది
తగిలించామా?
పైన ఏంది నీళ్ళుకుపోయావేంది అది పెట్టుకొని?
బుడ్డి వాళ్ళు వచ్చారనుకున్నా.
వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు ఏమో.
సెలవులు ఎప్పుడు వాళ్ళకి? మొత్తానికి అది. అవును, అది ఎక్కడ?
అమ్మ ఫ్యాన్ ఎత్తు సలపడుతుంటే అమ్మ దుమ్ము పడుతుంది.
నువ్వు కూడా వచ్చి చదివితే
మిషన్ కాడికి రా, వెళ్ళొద్దాం
మిషన్ కాడ
మిషన్ కాడకు నేనెందుకు?
రా.
రా, నువ్వు కూడా చెప్పే
అడ్రస్ చెప్తాను.
ఆహా
అడ్రస్ వద్దులే, నువ్వు వస్తే ఓ మాట చెబితే
రా, మిషన్ కాడికి వెళ్ళి.
అసలు ఇప్పుడు ఇస్తే కుట్టిద్దామా?
ఏమో మీ అన్నయ్య చెప్పలేము ఏమి అన్నీ అంతే. నేను ఎప్పుడో చెప్పా వెళ్దామని.
నేను పని చేసుకోవట్లా.
బుడ్డి వాళ్ళది.
ఎవరి మమ్మీయా? ఏందమ్మో పట్టు చీరలు కొన్నావు?
అత్త కండ్ర జాయ్ తెచ్చుకున్నా.
ఏది
ఏంది కిండర్ జాయ్.
కొన్నది కాదు పిన్ని, మా పిన్ని పెట్టింది.
ఇదా?
పోయినసారి అని పెట్టిన చీరలే.
కండ్ర జాయ్ కాదు, కెండ్ర జాయ్.
అది మా అమ్మ పెట్టింది, ఇది మా పిన్ని పెట్టింది.
డాడీ కండ్ర జాయ్
దీనికి
అప్పుడు కంటే అది
డాడీ.
దీనికి జాకెట్ ముక్క వర్క్ చేపియాల, వర్క్ చేసిద్దా?
కిండర్ జాయ్ మనసు
వర్క్
వర్క్ చేసి కంప్యూటర్ వర్క్
అది ఆడంది కవరు.
అది లెక్కలు చూసి ఎంత ఏందో తీసుకోండి.
ఏదైనా రేట్ ఎక్కువ వేసి
చెప్పా నేను మీ అన్నయ్యకి రేట్ ఎక్కువే పడింది.
నువ్వు 650 600 అయిపోద్ది అంటున్నావు.
వర్క్ అంటుంది ఆ పిల్ల నాకు జాకెట్కి.
అవును, నార్మల్ 300.
జాకెట్ మానసాంటికి మామూలుగా మగ్గం వర్క్ చేయించుకుంటే కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ చేస్తే 1200 తీసుకుంది.
అత్త బుడ్డి అక్క లేది.
ఏంది
అత్త బుడ్డి అత్త అత్త
ఫ్రిడ్జ్ అయితే షాక్ కొడుతుందంట.
అవి అంతే.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
మూల
బ్యాక్ క్యామ్ మీకు అలా
ఇక్కడ
అత్త కట్టు
టెస్టర్ లేదా? టెస్టర్
ఏడ ఉండాలి, లేదు ఇప్పుడు.
కనిపించట్లేదు.
ఇక్కడ పోయిద్ది. మీ ఇంట్లో మీకు కూడా ఎక్కడన్నా పెయింట్ పోతే జాగ్రత్త, అక్కడ కొంచెం పెయింట్ టచ్ చేయండి, ఎందుకంటే ఐరన్ బయట పడిద్ది కాబట్టి షాక్ కొట్టిద్ది మూల.
లేదురా, ఎక్కడ ఉండాలి.
ఏందే రాలేదా?
లే లే లాక్కురా.
లేదు
ఇది
రే ఇప్పుడు వస్తున్నాను చూడు.
ఆటల
అట్లా చేయబెడితే రాదు, మన బాడీ స్కిన్ టచ్ అయితే షాక్ కొట్టిద్ది.
ఇదిగో చిన్ను కాదు, నేనే మామూలు ఇట్ట ఉంది, అది పోయింది. నేను మామూలుగా ఎందుకో తీసి గబాన్ ఇలా చేసా.
ఫోన్ వస్తుంది.
వదినా
చిన్న
యాడది
ఇప్పుడే మిషన్ కాడికి అయితే వెళ్ళొచ్చాము.
డెస్క్ వచ్చింది.
వాళ్ళు ఎప్పుడు రమ్మన్నారంటే 25వ తారీఖు పొద్దున్నే రమ్మన్నారు, 9ంటికి రమ్మన్నారు.
హాయ్ ఫ్రెండ్,
బాలా
అందరండి.
మధ్యలో పిల్లకి ఎత్తరా
హాయ్ చెప్పు ఖుషి, హాయ్ చెప్పు.
అవి రాలే ఇంకా ఇంటికి
వచ్చినాయి. చిన్న టిప్ టాప్ పెడితే సెట్ అయిపోయేది.
చిన్నవి లేవు అసలు.
చిత్తి చిత్తికి వచ్చింది ముందు. అందుకే
ఒకటయ్యి సరిపోయింది.
హాయ్ గైస్, ఇవాళ మేమేమన్నా షాపింగ్కి వెళ్ళి వచ్చామంట.
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి.
చూపిస్తున్నాను. హాయ్ మే చెప్పండి మే. హాయ్ నువ్వు చెప్పు ఒకసారి నువ్వు.
సరిపోయారు అందరూ.
సరిపోయి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
రాత్రి ఏమైంది అనుకున్నా, ఇదిగో సేమ్ అలాంటి జుట్టు అమ్మే చీర కట్టుకుంది పిల్లలు వెళ్ళి మామూలుగా కుర్ర పిల్ల చీర కట్టుకుంది. ఇగో సేమ్ ఇలాంటి జుట్టు ఇలా ఎరబోసుకుంది.
ఇప్పుడే బయలుదేరాము, గేటు పడింది. టైం వచ్చేసి 5:30 అవుతుంది ఇప్పుడు.
ట్రైన్ రావట్లేదు, ట్రైన్ రావట్లేదు ఏంటి?
డే నైట్ మనం చేస్తాం
నాగపట్నం వెళ్ళినప్పుడే అవన్నీ. అటుపక్క ఇంకో ట్రైన్ వెళ్తుంది. రెండు ట్రైన్లు అయితే వెళ్తున్నాయి. ఎంతసేపు వెయిట్ చేసాం. తీసేస్తాడు రెండు వెళ్ళినాయిగా.
ఇదిగో రే సంజీవ్ బట్టలు కుట్టిస్తాను.
కుట్టించేసావా? మరి ఇంకెప్పుడు ఇస్తా? మరి ఎప్పుడు ఇస్తా? వైట్ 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 అన్నాడంట బాబు.
ఏ రెడీమేడ్ తీసుకోవడం అనుకుంటా, రెడీమేడ్ తీసుకోవడం అసలు.
వాడెందుకు గుట్టిడు? వాడేసుకునే చాలా రెడీమేడ్ అని అయితే.
కానీ కుట్టిస్తాడు ఎక్కువగా మా అయ్య.
ఈయనకే బిట్టు తీసుకున్నా, వైట్ బిట్. అందరు వేసుకుంది ఏకండి వైట్ బిట్లు. బ్లాక్ ఇది బ్లూనా? బ్లాక్ బాగుంటది, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్
చూడు బ్లాక్ వాడికి అదే నచ్చిందంట.
బాగుంటది.
వచ్చేస్తున్నది,
షూ కొనమను, షూ కొనమను ఇట్ల మీదకి.
కొన్నాను.
ఉంచేస్తుంది.
లక్కీ ఆడి పేరు నాకు తెలియదమ్మా.
కానీ ఫ్యాన్ వేసే ఉంచుతా, స్వెటర్ వేసినా తీసుకొని వస్తాను.
ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. టైం వచ్చేసి 6 అవుతుంది. ఎంత అయింది టైం?
చూడలేదు.
6 అవుతుంది టైం వచ్చేసి. అక్కడ మిషన్ కాడ అయితే జాకెట్లు అయితే ఇచ్చేసింది మానస. వాళ్ళు ఎప్పుడు రమ్మన్నారంటే 25వ తారీఖు రమ్మన్నారు. ముందే ఏంటంటే జనవరి క్రిస్మస్కి అవదన్నారు. మళ్ళీ ఎట్టగట్ట కొంచెం రిక్వెస్ట్గా అడిగితే సరే జనం క్రిస్మస్ అప్పుడు రండి 20 తారీఖు, 20 తారీఖు 10:00 వెళ్తే పొన్నూరు.
సరిపోయింది.
ఏ నువ్వు అది పెట్టి ఇప్పుడు స్విచ్ చేసిద్ది.
స్విచ్ చేద్దురా, స్టార్ స్విచ్ చేద్దురా.
వచ్చేడు నుంచో ఎగిరిద్ది కిషోర్ రోడ్డు మీద. సరే ఏడే ఉండు, మేము పెట్టేస్తాం.
లోపల ఉంది.
నువ్వు నాని పెడుతుందిరా. రా పెట్టని, స్విచ్ చేద్దు, నాని పెట్టని అది ప్లగ్. పక్కదే అది. ఏయ్ రసుద్దురా సుద్దురా. అంటే ఆడంది.
అబ్బో ఎటు మరి ఏంది ఇటు చూస్తున్నా, ఇటు పడతట్టు బాగుందా?
బావ చుండూరులో ఉంటాయి బాబిని తీసుకురా బావ, మర్చిపోయి వచ్చాను అసలు నేను.
ఏ
ఈ కేసు మొత్తం తీసుకురా బావ.
దేనికంట?
దేనికంటే అంటే కుట్టుకోవడానికి లేవు, ఇది పోసు కుట్టుపడుతుంది. ఇది సెట్ సెట్ కావాలి, ఎంతో కనుక్కొని తీసుకురా నాకు.
ఇదంతా ఒక 30 20 రూపాయలు ఉంటుంది.
సెట్ కావాలి. మాధురి కూడా బట్టలు కుట్టమంది బాబా పిల్ల.
తుబ్బట్టింది కదా.
అది ఎప్పుడుదో అసలు.
నాకు ఆ ప్యాంట్ కొంచెం కట్ చేయమని చెప్పాను కదా పని మీద.
ఇది చెయ్యాలన్నా రెండు కావాలి. వదిన అత్తయ్య అదిగో చీర తీసుకొచ్చా. వదిన చీర కట్టుకుంటావో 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 అన్నావు.
చీర అది.
ఈ చీర.
ఇదైతే ఎవరు చూడలేదు కదా.